ఆనాటి రాజకీయ కాలమాన పరిస్థితుల కారణంగా ప్రజల్లో అడుగంటిన భక్తిభావాన్ని చైతన్యపరచి ఆధ్యాత్మిక సమైక్యత పెంపొందించేందుకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కేంద్రంగా చేసుకుని అన్నమయ్య సంకీర్తనలు రచించి విశ్వవ్యాప్తం చేశారని ఎస్వి యూనివర్సిటీ విశ్రాంత ఆచార్యులు సర్వోత్తమరావు పేర్కొన్నారు. శ్రీ తాళ్లపాక అన్నమాచార్యుల వారి 521వ వర్ధంతి ఉత్సవాలు Tirupati అన్నమాచార్య కళామందిరంలో సోమవారం ఘనంగా ముగిశాయి. ఈ సందర్భంగా జరిగిన సాహితీ సదస్సుకు అధ్యక్షత వహించిన ఆచార్య సర్వోత్తమరావు అన్నమయ్య ప్రబోధము అనే అంశంపై ఉపన్యసించారు. శ్రీ వెంకటేశ్వరుని నామంతో విశేషాలు, ఉత్సవాలతో భక్తజనానికి వీణుల విందుగా అన్నమయ్య కీర్తనలు రచించినట్లు తెలిపారు. స్వామివారి రూపాన్ని కళ్లకు కట్టేలా అన్నమయ్య సాహిత్యం ఉంటుందన్నారు. అన్నమయ్య సంకీర్తనల్లో సాహిత్యంతో పాటు సంగీతానికి విశేష ప్రాధాన్యం ఉంటుందని వివరించారు. హైదరాబాద్ శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వీసీ ఆచార్య భూమయ్య అన్నమయ్య ఆధ్యాత్మికత అనే అంశంపై ఉపన్యసించారు. యావత్ భక్తి సాహిత్యంలో అన్నమయ్యకు ప్రత్యేకమైన స్థానం ఉందని, వారి సంకీర్తనల్లో నవవిధ భక్తి మార్గాలను తెలియజేశారన్నారు. ఈ కీర్తనల్లో వేదాలు, రామాయణ, మహాభారతాలు, ఉపనిషత్తులు, పురాణాల్లోని అంశాలను అన్నమయ్య స్పృశించారని తెలిపారు. అన్నమయ్య బ్రహ్మస్వరూపమని, ఆయన అనుసరించింది బ్రహ్మ మార్గమని తెలియజేశారు. శ్రీవారిపై భక్తి ద్వారా అన్నమయ్య సంపూర్ణ మానవ జీవనాన్ని చవిచూశారని తెలిపారు. Tirupati కి చెందిన జీడి నాయుడు అన్నమయ్య అలమేలుమంగ శతకం అనే అంశంపై ఉపన్యసించారు. అన్నమయ్య తన సంకీర్తనల్లో శృంగార, భక్తి, కవితా విశేషాలను గురించి వివరించారు. కాగా సాయంత్రం Tirupati కి చెందిన రఘునాథ్ బృందం, రాత్రి Tirupati కి చెందిన విశాలాక్షి బృందం సంగీత సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అన్నమాచార్య ప్రాజెక్టు సంచాలకులు డాక్టర్ ఆకెళ్ల విభీషణ శర్మ, ఇతర అధికారులు, కళాకారులు, విశేష సంఖ్యలో పురప్రజలు పాల్గొన్నారు.
నిజంగా చాలా అదృష్టకరమైన రోజని నేను భావిస్తుంటాను. ఎందుకంటే కొత్త సంవత్సరం రాబోతా ఉంది. ఇది గడిచిపోయేటువంటి సంవత్సరం చివరి రోజు కావడం, చివరిది ఎప్పుడు కూడా కొందరికి ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది, కొందరికి దుఃఖాన్ని కలిగిస్తూ ఉంటుంది అన్నమాట. ఇందాక ఎండల గురించి ప్రస్తావించారు. అన్నమయ్య సంకీర్తనలో ఎండల గురించిన వర్ణన ఉంది, అలాగే వానాకాలం గురించి కూడా ఉంది. ఈ ఎండల్ని చాలా బాగా వర్ణించిన వాళ్ళు ఉన్నారు. డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఋతుచక్రము అనేటువంటి పుస్తకంలో 6 ఋతువులను తన జీవితంతో అనుసంధానించుకుని ఒక మంచి కావ్యం రాశారు. వేసవిని గురించి చెప్తూ చండ్ర నిప్పులు చెరగిపోసెను అని అంటాడు ఆయన. చండ్ర నిప్పులు చెరగిపోసెను. అటువంటి వేసవి అయినప్పటికీ కూడా ఈ కార్యక్రమం సముత్సాహంతో జరగడం చాలా ఆనందదాయకమైన విషయం.
అన్నమాచార్యులు వారి యొక్క వైభవాన్ని చాటేటువంటి నృత్య రూపకాలతో, అలాగే నృత్యానికి సంబంధించినటువంటి ప్రదర్శనలు, హరికథలు, సంకీర్తనలు, గోష్ఠి గానాలతో పాటుగా అన్నమాచార్యులు వారి సాహిత్యాన్ని అనేక కోణాల్లో దర్శించినటువంటి మహనీయుల యొక్క ప్రవచనాలతో ఈ కార్యక్రమాలు తిరుమల, అదేవిధంగా తాళ్లపాక, రాజంపేట, Tirupati అన్నమాచార్య కళామందిరం 4 చోట్ల కూడా దివ్యంగా, అద్భుతంగా, జయప్రదంగా జరిగాయి. ఈ కార్యక్రమాల్లో అనేక మంది పాలు పంచుకున్నారు. అయితే ఈరోజు ఉదయం Tirupati గోవిందరాజస్వామి వారి ఆస్థానం అన్నమాచార్య కళామందిరంలో జరిగింది. గోవిందరాజస్వామి వారి శృంగార అధ్యాత్మ యోగ కీర్తనలన్నింటినీ కూడా రాజహంసల్లా తిరుమల Tirupati దేవస్థానం గాయకులందరూ కూడా ఆలపించారు. సహకార వాద్య విద్వాంసులందరూ కూడా చక్కగా శృతి చేశారు. ఈ